హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినా రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా దినార్ ఏటైతే తెలుసుకోవాలి ఒక దినార్కు వచ్చిందను రెండు వందల ఎనభై ఆరు దినార్ల పదకొండు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల నాలుగు వందల తొంభై ఐదు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల తొమ్మిది వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఫీల్స్ అయితే ఉంది ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట నాలుగు దినార్ల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది నలభై వేలు యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్భై నాలుగు దినార్ల ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై తొమ్మిది దినార్ల ఐదు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినారేటు స్వల్పంగా అయితే పెరిగిందనమాట మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే ఉంటే ఇంటికి పంపించుకోండి మన వీడియో కనుక నస్తే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్